నెల్లూరులోనే ఫేమస్ అయిన మనం సండే మార్కెట్ వద్దకు వచ్చినాము. కేవలం సండే మాత్రమే ఉంటుంది. ఈ నాటుకోళ్ళు మరి బెరసకోళ్ళు పెట్ మార్కెట్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మీకు ఇది దగ్గరలో విఆర్సి దగ్గరలో ఉంటుంది. ఇటు సైడ్ నుంచి వెళ్తే మద్రాస్ బస్ స్టాండ్ వస్తుంది. ఆ దగ్గరలో
శ్రీ ఉమామహేశ్వరి స్వామి దేవస్థానము. ఇది బార్కాస్ సెంటర్ అని పిలుస్తారు. మీరు ఈ దేవస్థానం పేరు అడిగినా ఎవరైనా ఈ అడ్రస్ చెప్తారు. ఈ రోజు చాలా రద్దీగా ఉంది ఈ మార్కెట్, మీరు చూడొచ్చు. ఇక్కడ 5 నుంచి 9 వరకు ఇలాగే రద్దీగా ఉంటుంది. తర్వాత మార్కెట్ అనేది ఉండదు. మనం ఈ గుడి నుంచే క్రాస్ అయ్యి ఈ మార్కెట్ దగ్గరికి వెళ్ళాలి.
అన్న, మన దగ్గర ఏమేమి కోళ్ళు ఉంటాయి?
బొంత కోళ్ళు, గిని కోళ్ళు, తొండం కోళ్ళు, బాతులు, నాటుకోళ్ళు, కడక్నాథ్ కోళ్ళు.
జత ఎంత ఉంటాయి బొంత కోళ్ళు అయితే?
బొంత కోళ్ళు 250 చెప్పింది, 200కి ఇస్తాను.
ఇది గిన్నె కోళ్ళు కానీ?
గిని కోళ్ళు 450, అది 400కి ఇస్తాను.
ఇంకా కడక్నాథ్ కోళ్ళు?
కడక్నాథ్ 400.
మీరు నెంబర్ చెప్పండి.
9360109591.
ఫోన్ చేసి ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపించగలుగుతారా?
మరిన్ని కోళ్ళ గురించి తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ఒక యువకుడు పక్కనే ఉన్నారు.
అన్న, మీ పేరు?
నితీష్ అన్న.
ఈ కోడి కలర్ ఏంటి?
అన్న, తెల్లనిది. 4 కిలోలు, 4 కిలోలు ఉంటుంది కోడి.
ఎంత సైజు ఉంటది?
23 దాకా ఉంటుంది అన్న సైజు.
ఆ?
23 దాకా ఉంటుంది.
మీరు ఎంత చెప్తున్నారు?
4000 చెప్తున్నా అన్న, 3.5 ఫైనల్ ఇస్తా.
కోళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి సాకుతున్నారు మీరు? మీకు అక్కడ ఉండే ఫామ్ లాగా?
మన దగ్గర ఫామ్ ఉందన్న, దొడ్డు ఉంది.
మీ నెంబర్ చెప్తారా?
9550152382. ఆ నెంబర్ కానీ కాల్ చేశారంటే మనం దొడ్డు ఫోటోలు, కోడి ఫోటోలు అన్నీ పెడతాము. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పెడతామన్న.
అమ్మా, ఎంత అమ్మా ఈ కోడి పిల్లలు?
ఏవి? అవి 20, అవి 10.
ఒక్కొక్కటి 20యా?
ఒకటి 20, ఒకటి 10.
ఇది 10?
మా పిల్లలు కూడా తీస్తున్నావే. యూట్యూబ్లో వచ్చింది.
ఈ బాతు పిల్లలు ఎంత?
బాక్సులో 1000 రూపాయలు జత.
ఎంత చెప్పారన్న ఇది? నెమలే, కాకి నెమలి. ఇది బెరస పెట్టది, తూర్పు పెట్ట. ఎంత చెప్పారు అది?
ఈ కలర్ కోడిని పండు డేగ అని పిలుస్తారు. మనం ఇక్కడ కోళ్ళు కొనేటప్పుడు కోడిని సరిగ్గా చూసుకొని కోడి వాటం, నడక, మరి ముక్కు ఏ వ్యాధులు ఉన్నాయా లేదా, గురక వ్యాధి ముఖ్యంగా చూసుకోవాలి. ఎప్పుడైనా మనం కొనేటప్పుడు ఇవన్నీ చూసుకొని కాళ్ళు వంకర కాట అన్నీ కరెక్ట్గా ఉండేటట్టుగా చూసుకొని మనం కోడి కొనుక్కోవాలి బెరస కోళ్ళు అయితే. ఇది మనం చూస్తున్న pet and pets market ఇది. ఇక్కడ సాదాలు, గిరేబాజాలు, సిరిపుట్లు అనే పావురాల రకాలు ఉన్నాయి. లవ్ బర్డ్స్ ఇవి. లవ్ బర్డ్స్, ఫించర్స్, జీబ్రా ఫించర్స్, అన్ని రకాలు పెట్స్ ఉన్నాయి. మీకు కనపడుతున్నాయి, చాలా ముద్దుగా ఉన్నాయి కదండి. ఇక్కడ లవ్ బర్డ్స్ 500 ఉంటుంది. ఈ ఫించర్స్ 600 నుంచి 1000 రూపీస్ దాకా ఉంటుంది. వీటి ప్రైస్ చాలా ముద్దుగా ఉంటాయి, మన ఇళ్లలో పెంచుకోవచ్చు. ఈ పీజియన్స్ మాత్రం 400 నుంచి 2000 వరకు ఉంటుందని చెప్పారు. చూడవచ్చు. ఇక్కడ మరిన్ని పెట్స్ ఉన్నాయి. ఇక్కడ ర్యాబిట్స్ ఉన్నాయి. పెద్ద వాటిని ర్యాబిట్స్ అంటారు, చిన్న వాటిని బన్నీస్ అంటారు. ఈ పేరు వచ్చి 800 నుంచి 1200 వరకు ఉంటుంది. ఈ అప్పట్లో రూపాయి కోడి పిల్లలనేమో ఇప్పుడు 10 రూపీస్ are 20 rupees ఉంటుంది ఈ కోడి ఒక్కొక్క పిల్ల. ఈ వైట్ కుందేల్ని న్యూజిలాండ్ వైట్ వెరైటీ అంటారు. ప్రతి వారం లాగే ఈ ఆదివారం కూడా అధిక జనాభా వచ్చారు. ఈ వర్షం పడుతున్నా కానీ ఏమాత్రం తగ్గలేదండి. ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా అమ్మేవారు మరి కొనేవారు ఖచ్చితంగా ఈ మార్కెట్కి వస్తున్నారండి. కొంతమంది ఫామ్ వాళ్ళు కూడా తీసుకొని వచ్చి ఇక్కడ సేల్స్ చేస్తున్నారు. ఇక్కడ 500 నుంచి 700, 10,000 వరకు కూడా కోడి పుంజులు దొరుకుతాయి. నాటుకోళ్ళు అయితే కేజీ 300 నుంచి ఉంటున్నాయి. ప్రతి ఆదివారం ఇక్కడ చాలా జనాభా వస్తారు.
ఎంత రేట్ చెప్తున్నారు? ఎంతకి ఇస్తారు? ఏం జాతి, ఏం జాతి ఇది?
ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు? 4.5. ఎంతకైతే ఇస్తారు అన్న? ఎంత కొన్నారు అన్నది? 500. అన్న, ఎంత చెప్తున్నారు అన్న ఇది? రెండు కలిసా? ఫైనల్ అయితే ఎంత ఇస్తారు? అన్న, ఎంత చెప్తున్నా అన్న? ఎంతకైతే ఇస్తారు? బెరస్ కూడా విడికాలు బండి తీయొచ్చు నిన్ను. ఫైనల్ ఎంత? 3000కి ఇస్తారా?
ఈ మార్కెట్ ఈ ప్రదేశం లాస్ట్ ఎండ్ అండి. ఈ యువతల వైపు నుంచి ఈ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి ఆ వైపు ఒక 100 మీటర్స్ వరకు ఇక్కడ జనాభా ఈ విధంగానే ఉంటారు. ఈ ఫామ్ లో కోళ్ళు అండి.
కేజీ ఎంత ఈ నాటుకోళ్ళు ఇవి?
నాటు కోళ్ళు టైపు సోనా కోళ్ళు అంటారు వీటిని.
కేజీ ఎంత ఉంటాయి? కోళ్ళు లెక్కన అమ్ముతారా, కేజీ లెక్కన అమ్ముతారా ఇవి? ఏం పవర్ అంటారు అన్నది? పోమరా? ఎంత ఉంటుంది ఇది? పందాలకు మనకు పందాలకి వాడతారు అదేనా? ఎంత ఉంటుంది దీని ప్రైస్? జత అయితే ఎంత ఉంటాయి? ఒకటైతే ఎక్కడ ఉంటుంది?
ఇదైతే 1500 సింగిల్ మేల్ ఇది.
మెయిల్. దీన్ని జాతి కన్నుని చూసి.
అలా ఏం కాదు, ఐసైన్ మారుతా ఉంటాయి.
ఆహా. ఇది సండే మార్కెట్, కేవలం సండే మాత్రమే ఉంటుంది. కోళ్ళు, నాటుకోళ్ళు, పెట్స్ యానిమల్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. గిన్నె కోళ్ళు, కౌన్సి పెట్టెలు అన్నీ ఉంటాయి. ఇది మద్రాస్ బస్ స్టాండ్ నుంచి 500 మీటర్స్ ఉంటుంది. బొల్లు కోళ్ళు ఇవి.
ఆదివారం అయితే ఇయ్యే.
ప్రాంతకులను. అక్క, జత ఎంత అక్క ఇవి కౌన్సి పెట్టల? 160. ఈ మార్కెట్ కేవలం 5 నుంచి 8 వరకే ఉంటుంది. తర్వాత క్లోజ్ అయిపోతుంది. అందరూ కొనుక్కొని వెళ్ళిపోతారు. మీరు చూడొచ్చు ఇది.